హలో ఫ్యామిలీ అందరికీ welcome back to MANA ONE GOLD another video. So ఈ వీడియోలో ఏంటంటే మార్కెట్లోకి లేటెస్ట్ వచ్చేసిన ఈ మొత్తం కేరళ స్టైల్ జ్యువెలరీ అయితే చూపించబోతున్నాను అనమాట. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. మన ఆల్ ఓవర్ ఇండియా అయితే cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. సో ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో వచ్చేసండి ఇట్లా. So starting with and beautiful అంటే బ్యూటిఫుల్ సెట్ అండి ఇది. చూడండి, మొత్తం డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుంది మనకి. చాలా క్లాసీ డిజైన్ కూడా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది డిజైన్ కూడా. మనకి ఇక్కడ హ్యాండ్ మీద పెట్టి చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఫినిషింగ్ అయితే మనం పేరు పెట్టక్కర్లేదు. మొత్తం అంతా చూడండి, రూబీ గ్రీన్లో మొత్తం ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి డిజైన్ మొత్తం అంతా చూడండి. కేరళ స్టైల్లో క్లాసీ ఉంటుంది మొత్తం. పికాక్ లాకెటే సూపర్ ఉంటుంది ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాకెటే సూపర్ ఉంటుందండి ఇది. చూడండి, ప్రైస్ వచ్చేసి only two thousand three hundred. ఎవరికి కావాలో వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఎవరికి కావాలో వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే మనది కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. Only two thousand three hundred అండి. అండ్ ఎప్పటి నుంచి అడుగుతున్నా మీరు గుట్ట ముత్యాలు నక్లీస్ కూడా రీస్టాక్ చేయించాను, అది కూడా చూపిస్తాను చూడండి. సో నెక్స్ట్ మోడల్లోకి వెళ్దాం. సో ఎవరికి కావాలో వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో చూడండి, ఇది బ్యూటిఫుల్ నక్లీస్ అనమాట. రియల్ గోల్డ్ అంటే నమ్మేస్తారు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. మొత్తం పొటా స్టోన్ విత్ క్వాలిటీ ముత్యాలు, డమ్మీ ముత్యాలు కాదు, చాలా చాలా క్వాలిటీ ఉంటాయండి ముత్యాలు అయితే. వన్ గ్రామ్ ముత్యాలే బట్ క్వాలిటీ అనమాట. మొత్తం పొటా స్టోన్ వర్క్ అయితే అయిపోయి ఉంటుంది మొత్తం. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. Only thirteen fifty. ఎవరికి కావాలో వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో లక్ష్మీదేవి డీటెయిలింగ్ కానీ వర్క్ ఆఫ్ స్టోన్ కానీ ఎగ్జాక్ట్ రియల్ గోల్డ్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందండి. ఇంత మంచి డిజైన్స్ అనమాట. చాలా బాగుంటుంది. ఎవరికి కావాలో వాళ్ళ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సెట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వర్క్ అండ్ నీట్నెస్ చాలా నీట్గా ఉంటుంది. ఇది కూడా మనకి డిజైన్ కూడా చాలా చాలా క్లాసీ ఉంటుందండి. రూబీ గ్రీన్ ప్యాటర్న్లో చాలా చాలా బాగుంటుందండి సెట్ అయితే. చూడండి, సెట్ వచ్చేసి మనకి only two thousand five hundred పడుతుందండి. ఇది మొత్తం మువ్వల్ జ్యువెలరీ అనమాట. చాలా చాలా క్లాసీ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే గజ్మిజ్ మోడల్ అయితే కాదు, మొత్తం అంతా క్లాసిక్లో ఉంటుంది డిజైన్. మొత్తం రూబీ గ్రీన్ ప్యాటర్న్లో ఇట్లా వస్తుందండి మొత్తం. కేరళ స్టైల్ జ్యువెలరీ ఏదన్నా కూడా ninety nine percent ear rings అనేది రావండి. చూడండి, మొత్తం సెట్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి only only two thousand five hundred అండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే మనకి cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ అయితే చేయొచ్చు. సో చూడండి, అట్లా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మొత్తం మన డీటెయిల్ గురించి మాట్లాడుకున్నట్టుగా అయితే మనకి లాకెట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మొత్తం మొబైల్ టైప్లో ఇట్లా వస్తుంది అనమాట జ్యువెలరీ అయితే. చాలా చాలా క్లాసీ ఉంటుందండి. చాలా క్లాసీ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అన్నమాట డిజైన్ అయితే ఈ విధంగా ఉందండి. చూడండి, Only only two thousand five hundred అండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కూడా కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉంది. ఓకే, ఎవరికి కావాలో వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Only two five. Next డిజైన్లోకి వెళ్దాం. చూడండి, ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. రూబీ గ్రీన్ ప్యాటర్న్లో చాలా అంటే చాలా బాగుంటుంది సెట్ అయితే. చాలా క్లాసీ ఉంటాయండి సెట్స్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా అసలు మిస్ చేసుకోమాకండి ఇట్లాంటి సెట్స్, మళ్ళీ రావన్నమాట ఇట్లాంటి సెట్స్ కూడా. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. డిజైన్స్ అయితే మాత్రం, క్వాలిటీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చూడండి మొత్తం డిజైన్ మొత్తం చూడండి, మొత్తం అంతా మనకి మొబైల్ ఫిట్టింగ్లో అయితే వచ్చేస్తుందండి మొత్తం అంతా. మన ప్రతిదీ కూడా ఆల్ ఓవర్ ఇండియా కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ ఉందండి. Not a problem. మీకు ఏది కావాలన్నా అది మీరైతే కొరియర్ అయితే చేసుకోవచ్చు, చేపిస్తామండి కొరియర్ అయితే. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా కూడా పంపిస్తాం, అబ్రాడ్ కావాలన్నా కూడా పంపిస్తాం అనమాట. ఓన్లీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందన్నమాట. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లోకి వచ్చి అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు. సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. అండ్ ఈ సెట్ వచ్చేసి మనకి మోస్ట్ ట్రెండ్ సెట్ అనమాట. పికాక్లో రూపీ గ్రీన్, ఇది ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మొత్తం ఎన్ని పీసెస్ వచ్చామో అన్ని పీసెస్ ఎప్పుడు రీస్టాక్ చేపిస్తానంటాం, అయిపోతూ ఉంటాయి అనమాట. మోస్ట్ డిమాండెడ్ సెట్ పికాక్లో మనకి లక్ష్మీదేవి అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది డిజైన్ అయితే. రూబీ గ్రీన్లో ఈ విధంగా వస్తుంది. Only two thousand three hundred అండి. దీనికి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు, because ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా ఎట్లా ఉంటుందో క్వాలిటీ అన్నీ కూడా. చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. Only only two thousand three hundred అండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఎవరికి కావాలో వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. సో నెక్స్ట్ మోడల్లోకి వెళ్దాం. అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మొత్తం మనకి మువ్వల్ ఫేసింగ్లో వచ్చేస్తుంది రూబీ గ్రీన్లో. అండ్ డిజైన్ చూసుకున్నట్టుగైతే మనకి చూడండి డిజైన్ ఇట్లా ఉంటుంది రూబీ గ్రీన్లో, చాలా చాలా బాగుంటుంది. అండ్ సైడ్ కూడా మనకి రూబీ గ్రీన్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది అండి ఇట్లా. సో కూడా మనకి మ్యాంగోస్లో వస్తుంది, మ్యాంగోస్లో రూబీ గ్రీన్ ప్యాటర్న్ అనమాట. చాలా క్లాసీ ఉంటుంది. వర్క్ అండ్ నీట్నెస్ అయితే చాలా చాలా క్లాసీ ఉంటుంది అండి. దానికైతే మనం పేరు పెట్టక్కర్లేదు. వర్క్ అండ్ నీట్ డిజైన్స్కి అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. మొత్తం మువ్వల్ జ్యువెలరీలో అయితే నెక్స్ట్ లెవెల్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసేసుకోండి. Only only two thousand five hundred అండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. Only two thousand five hundred.
So ఇవే కాదండి, నా దగ్గర అయితే చాలా అంటే చాలా అయితే మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇవేంటంటే కేరళ స్టైల్స్ లో ఎక్కువ డిమాండ్ చేశారు, వితౌట్ గాడ్ మోటివ్స్ చూపించండి, దేవుళ్ళు లేకుండా కావాలి కావాలని చాలా మంది రిక్వెస్ట్ చేశారు. సో దానికోసం అయితే వితౌట్ గాడ్ మోటివ్స్ లోనే ఎక్కువ డిజైన్స్ అయితే ఈసారి అయితే తెప్పించారు అనమాట. సో మన ప్రతిదీ కూడా ఆల్ ఓవర్ ఇండియా అయితే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందండి. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చుని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు.
మళ్ళీ చెప్తున్నా, మీకు ఏ ఐటమ్ అయితే నచ్చిందో ఐటమ్ యొక్క స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. మన all over India అయితే కొరియర్ సర్వీస్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. సో ఈ వీడియోకి ఎంత వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ సిక్స్ థర్టీ కలుసుకుందాం. Until then take care, bye bye.